Hi friends, welcome back to our channel Sisters Talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే నాకు ఎంతో ఇష్టమైన కాకరకాయ ఫ్రైతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే నాకు పెళ్ళైన తర్వాత మా అత్తయ్య గారు అయితే చేసి పెట్టారనమాట. నేను పెళ్ళికి ముందు అస్సలు కాకరకాయ తినేదాన్ని కాదండి. కానీ పెళ్ళయ్యాక మా అత్తయ్య గారు చేసే కాకరకాయ అంటే నాకు చాలా ఇష్టం. కాకరకాయ ఫ్రై ఇలా చేసి చూడండి. అసలు కాకరకాయ తినని వాళ్ళైనా సరే ఇలా చేస్తే ఖచ్చితంగా తింటారండి. అంత బాగుంటుంది. ఈ ఫ్రై చేయడం కూడా పెద్ద కష్టమేమీ కాదండి. ఈజీగా చెప్పేస్తాను, ఎలా చేయాలో చూసేయండి.
ఫస్ట్ అయితే కాకరకాయని ఉప్పు నీటిలో వేసుకుని వాష్ చేసుకోవాలండి. ఉప్పు నీటిలో వేయడం వల్ల క్రిములు ఏమైనా ఉంటే పోతాయి. తర్వాత నేను చూపిస్తున్నట్టు కాకరకాయని రౌండ్గా కట్ చేసుకోవాలండి. మనం ముక్క బాగా లావుగా కట్ చేసుకోకూడదు, మరీ సన్నంగా కట్ చేసుకోకూడదండి. మీడియం సైజ్లో కట్ చేసుకోవాలి. మీడియం సైజ్లో కట్ చేసుకోవడం వల్ల ముక్క బాగా ఎగి కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దాన్ని అయితే నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ అయితే మనం ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని మనం కట్ చేసుకున్న కాకరకాయ పీసెస్ వేసుకుని మనం నానబెట్టుకున్న చింతపండు వేసుకుని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకోవాలండి.
చాలా మంది అయితే కాకరకాయలు చేదుగా ఉంటాయని చెప్పి అసలు తినరు కదండి. మనం ఈ ప్రాసెస్లో వండుకోవడం వల్ల కాకరకాయలు అయితే అసలు చేదనిపించదు. మనం చింతపండు రసంతో ఉడికిస్తున్నాం కదండి. అలా చింతపండు రసంతో ఉడికించడం వల్ల కాకరకాయల్లో ఉండే చేదు మొత్తం కూడా పోతుందండి. మనం ఈ కాకరకాయ ఫ్రై కోసం తొక్కల్ని కానీ అందులో ఉండే గింజల్ని కానీ ఇవేమీ రిమూవ్ చేయాల్సిన అవసరం లేదండి. అలాగే కొంచెం పండాయని కూడా అయితే అనుకోవసరం లేదు. అన్ని రకాల కాకరకాయల్ని అయితే ఈ ఫ్రై కోసం వాడుకోవచ్చండి. మనం చింతపండు రసం కూడా చాలా తక్కువగా వేసుకోవాలి. మనం ఆ చింతపండు రసం అయితే వార్చకూడదండి. నీరు మొత్తం కూడా ఆ ముక్కలకే పట్టి మొత్తం ఎగిరిపోవాలి. నెక్స్ట్ మేమైతే డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టుకున్నామండి. అందులో ఫస్ట్ అయితే మేము కరివేపాకు అయితే వేయించుకుంటున్నాము. కరివేపాకు అనేది ఆప్షనల్ అండి. మాకైతే ఇక్కడ ఎక్కువగా కరివేపాకు దొరుకుతుంది వల్ల మేమైతే మాక్సిమం అన్నట్లోనే కరివేపాకు వాడడానికి అయితే ట్రై చేస్తాము. కరివేపాకు వల్ల చాలా లాభాలు ఉన్నాయి కదా. నార్మల్గా అయితే మనం కరివేపాకు వేరే పక్కకు తీసేస్తూ ఉంటాము. ఇలా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల మేమైతే తినేస్తాం కదా. సో మేమైతే మాక్సిమం కరివేపాకు అయితే వేసుకుంటామండి. తర్వాత పల్లీలు కూడా వేపి పక్కకైతే పెట్టుకోవాలి.
నెక్స్ట్ అయితే అదే ఆయిల్లో ఉడికించిన కాకరకాయ ముక్కల్ని అయితే వేపుకుంటున్నామండి. కాకరకాయ ముక్కల్ని కొన్ని కొన్ని వేపుకోవాలండి. అన్నీ ఒకేసారి వేపకూడదు. అన్నీ ఒకేసారి వేపడం వల్ల అవి అయితే బాగా వేగవు.
నెక్స్ట్ అయితే కొన్ని వెల్లుల్లి రేకలు అయితే తీసుకోవాలండి. వెల్లుల్లి రేకలు ఇంకా ముందుగా వేపి ఉంచుకున్నాం కదా పల్లీలు, అవి రెండు అయితే మిక్సీ చేసుకోవాలి. దీన్ని అయితే మనం బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం ఇందులో కారం అయితే యాడ్ చేసుకుంటున్నాము. మేమైతే 3 స్పూన్స్ కారం అయితే వేసుకున్నామండి.
అది మీరు తీసుకునే కాకరకాయలను బట్టి కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని మరొకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేనే కాదండి, మా చెల్లి కూడా ఈ కాకరకాయ అయితే అస్సలు తినేది కాదంట. ఇప్పుడు మా ఇద్దరికి ఇది one of the favourite dish అండి. మనకి కాకరకాయ ఫ్రై అయితే ఇంచుమించు ఒక నెల అయితే నిలవ ఉంటుందండి. మనం ఎప్పుడైనా కర్రీ చేసుకోకపోయినా గానీ ఈ కాకరకాయ ఫ్రై అయితే వెంటనే కలుపుకొని తినేయొచ్చనమాట. మనకైతే ఇది ఒక నెల పాటు నిలవ ఉంటుంది.
ఈ కాకరకాయని వారానికి 1-2 సార్లు తీసుకోవడం వల్ల మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ కాకరకాయల నుంచి విటమిన్ ఏ ఇంకా విటమిన్ సి అయితే లభిస్తుందండి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ అయితే కంట్రోల్ చేస్తాయండి. సో ఇది షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి.
ఈ కాకరకాయ ముక్కలను అయితే మనం దగ్గరుండి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు అయితే వేపుకోవాలండి. ఇవైతే మాడిపోకుండా అయితే మనం దగ్గరుండి అయితే వేపుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు అయితే ఇలా ఉత్తి కూడా తినేయచ్చండి. ఓ పక్కన వేగుతూ ఉంటే మరో పక్కన నేను మా చెల్లి కూడా అదే పని మీద ఉన్నామన్నమాట. నెక్స్ట్ అయితే మనం మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే ఈ నూనెలో వేసి అదైతే బాగా వేపుకోవాలండి. ఇదంతా కూడా మనకి బాగా వేగితేనే టేస్ట్ వస్తుందన్నమాట. సో మనం దగ్గరుండి దీన్ని అయితే బాగా వేపుకోవాలి.
ఈ జనరేషన్ పిల్లలకైతే కాకరకాయ అసలే తింటలేదండి. అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు.
ఇది బాగా వేగాక కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అయితే చూసి వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కాకరకాయ ముక్కలు ఉడికేటప్పుడు అయితే కొంచెం సాల్ట్ వేసాం కదా. సో ఇప్పుడైతే మనం చూసి వేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే ఇందులో కూడా వేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం కాకరకాయ ముక్కలు అన్నిటికీ కూడా ఇది పట్టేలా అయితే బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదైతే నన్ను నమ్మండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి కాకరకాయ ఇష్టమో కామెంట్ చేయండి. మా ఛానల్ నుంచి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share, subscribe to our channel Sisters Talks.